ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమును చదువుతున్నటువంటి కొంతమంది ఒకానొక సందర్భాన్ని ప్రశ్నగా అడుగుతున్నారు. అదేమిటంటే, కరువు కాలంలో ఇశ్రాయేలీయులలో ప్రవక్త అయినటువంటి ఏలియా గారు సారెపతు అనేటువంటి ఊరిలో ఒక విధవరాలి ఇంటికి పంపబడతారు. అక్కడ ప్రవక్త అయినటువంటి ఏలియా గారిని, అలాగే ఆ ఇంట అప్పటికే నివసిస్తున్నటువంటి ఒక విధవరాలు మరియు ఆమె కుమారుని దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో పోషిస్తాడు. వారి దగ్గర పిండి తక్కువ కాదు, నూనె తక్కువ కాదు. పిండికి నూనెకు లోటు లేకుండా, అంటే వారి యొక్క ఆహార పదార్థాలు ఎక్కడా కూడా తరిగిపోకుండా, వారు అక్కడ ఉన్నంతకాలం, దేవుడు నిర్ణయించినంతకాలం అవి వారికి సమృద్ధిగా కలిగినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అయితే ఈ సందర్భాన్ని చదువుతున్నప్పుడు ఇది అసంభవం అని కొంతమంది దేవుని వాక్యం మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అసంభవాలైనటువంటివి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి అని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇంతకీ అది అసంభవమా? అసంభవమా? ఈరోజు ఈ వాక్య భాగంలో మీరు ఈ సమాధానాన్ని నేర్చుకోబోతున్నారు. ముందుగా ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 8వ వాక్యం నుండి మీరు చూడండి. రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 8వ వాక్యం నుండి. అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడామెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితినెను. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చియున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలీయా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఈ సందర్భాన్ని మనం చక్కగా గమనించగలిగితే ఇక్కడ దేవుడు ఒక అద్భుతమును జరిగించాడు, ఒక ఆశ్చర్య కార్యమును దేవుడు జరిగించాడు. సాధారణంగా అవిశ్వాసులకు, హేతువాదులకు, నాస్తికులకు, దేవుడు లేడు అంటున్నటువంటి వారికి ఇటువంటి విషయాల మీద ఎటువంటి అవగాహన ఉండదు. లోకములో అన్నిటినీ తమ కల్లారా చూస్తూ ఉంటారు, అన్నిటినీ అనుభవిస్తూ ఉంటారు. ఎక్కడా రాని ప్రశ్న devuni vakyamu దగ్గర వారికి వచ్చేస్తుంది. అలా అయితే ఈరోజు ప్రకృతిలో ఎన్నిటినో అద్భుతాలను, ఎన్నిటినో సూచక క్రియలను మనం చూస్తున్నాం. దేవుడు జరిగిస్తున్నటువంటి ఎన్నిటినో అద్భుతములను మనం చూడటం లేదా? గ్రహాలను, నక్షత్రాలను విశ్వంలోనికి వెళ్ళి చూస్తే ఇవన్నీ ఎంత క్రమంగా ఎలా పనిచేస్తున్నాయి, ఎలా తిరుగుతున్నాయి, అసలు వీటి మీద అధిపతి అయినటువంటి దేవుడు వీటన్నిటినీ ఎలా జరిగిస్తున్నాడు అని మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఆశ్చర్యం కలుగుతుంది. అంతరిక్షం వరకు వెళ్ళవలసిన అవసరమే లేదు. భూమి మీద కూడా ఎన్నో క్రియలను మనం చూస్తున్నప్పుడు ఇవన్నీ ఎన్నెన్ని విధములుగా ఉన్నవి అని మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఇంకను భూమి మీద ఉన్నటువంటి అన్ని కార్యములను, దేవుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యమును మనం చూడలేదు, మనము కనుగొనలేదు. ఎన్నెన్నో ఉన్నాయి, మనకు ఇంకా రహస్యముగా ఉన్నవి ఎన్నెన్నో ఉన్నాయి. అన్నింటినీ కూడా దేవుడు వాటి వాటి క్రమముల్లో జరిగిస్తున్నాడు.
అయితే ఇక్కడెక్కడా కూడా ఎవరికి ఎటువంటి సందేహం రాదు. ఎందుకని? ఇవన్నీ కూడా దానంతట అవే జరిగిపోతున్నాయి అనేటువంటి ఒక భ్రమలో వారు ఉన్నారు. devuni vakyamu దగ్గరకు వచ్చేసరికి దేవుని వాక్యం మనుషులను రక్షిస్తుంది కదా, కనుక ఇక్కడ ప్రశ్నలు వచ్చేస్తాయి. ఇది సంభవమా? ఒక తొట్టిలో పిండే అయిపోకుండా దేవుడు వర్షం కురిపించేటంత వరకు కూడా ఆ ప్రక్రియ కొనసాగటం, ఒక బుడ్డిలో నూనె అయిపోకుండా ఒక కుటుంబం కుటుంబం పోషింపబడటానికి దేవుడు నిర్ణయించడం, ఇది సంభవమా అని అడుగుతున్నారు. సంభవమే అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏది? అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచి చూపించేవాడే కదా దేవుడంటే. దేవుడు సామాన్య నరుడు కాదు. దేవుడు సామాన్య నరుడు కాదు. మన స్థాయిలో ఆలోచన చేసి ఇది సంభవమా అది సంభవమా అని దేవుని కార్యములను మనము ఎంచలేము. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు ఇక్కడ వ్రాయించినటువంటి ఈ సందర్భాన్ని చదువుతున్నప్పుడు సంగతులను చక్కగా గ్రహించాలి. సంగతులను చక్కగా గ్రహించాలి. అంతే తప్ప తొట్టిలో పిండి ఎలా వచ్చింది, బుడ్డిలో నూనె ఎలా వచ్చింది అనేటువంటి వితర్కపు భావనతో కాదు. అసలు దేవుడు ఈ సందర్భాన్ని బట్టి మనకు నేర్పించాలనుకుంటున్నటువంటి పాఠం ఏంటి? అసలు ఈ సందర్భం ఏమైనా అర్థమైందా చదువుతున్న వారికి, ప్రశ్న అడుగుతున్న వారికి? అసలు దేవుడు భూమి మీద వర్షాన్ని ఎందుకు కురిపించలేదు? మొదటి సందేహం అక్కడికి రావాలి. దానంతట అదే అన్నీ జరిగిపోతున్నప్పుడు దేవుడు సుమారు 3.5 సంవత్సరముల పాటు వర్షం కురిపించలేదు. ఎందుకని? మరి దానంతట అదే జరిగిపోయేటప్పుడు ప్రతి సంవత్సరం వర్షాలు వచ్చేయాలి కదా. ప్రతి సంవత్సరం మంచి వర్షాలు కురిసి అందరికీ పంట చేతికొచ్చేయాలి కదా. మరి ఆయా సందర్భాలు కరువు సందర్భాలుగా, కరువు సంవత్సరాలుగా, కరువు ప్రాంతాలుగా మనకు ఎందుకు కనిపిస్తున్నాయి? ఎందుకంటే ఇదంతా కూడా దేవుని ప్రభుత్వం, దేవుని యొక్క ఇష్టం, దేవుని యొక్క ఆలోచన, దేవుని అనుమతి లేనిదే ఒక్క చినుకు కూడా భూమి మీద పడటానికి వీలు లేదు. దేవుడు సమస్తమును జరిగించగలడు. ఇశ్రాయేలీయుల యొక్క ప్రవర్తన సరిగా లేనప్పుడు, ఇశ్రాయేలీయులను పరిపాలిస్తున్నటువంటి రాజు కూడా సరైనటువంటి విధానంలో నడుచుకోవటం లేనప్పుడు దేవుడు ఈ సందర్భాన్ని ఇశ్రాయేలు దేశంలో చూపించాడు. ఇశ్రాయేలును పరిపాలిస్తున్నటువంటి రాజు అహాబు దుర్మార్గుడిగా ప్రవర్తిస్తున్నాడు. అలాగే అతడు తన భార్య మాట విన్నాడు, యెజెబెలు మాట విన్నాడు. యెజెబెలు భయంకరమైనటువంటి స్త్రీ.
వీరిద్దరూ కలిసి, అనగా అహాబు మరియు యెజెబెలు కలిసి ఇశ్రాయేలీయులను పూర్తిగా తప్పుత్రోవలో నడిపిస్తున్నారు. పరలోకములో ఉన్న దేవుని ఉగ్రత రగులుకుంది. ఇశ్రాయేలీయులకు బుద్ధి నేర్పాలి అనుకున్నాడు. అహాబు మరియు యెజెబెలును కూడా దేవుడు శిక్షించాలి అనుకున్నాడు. వారి దుర్మార్గతను బట్టి దేవుడు వారికి బుద్ధి చెప్పాలి అని నిర్ణయించాడు. కనుక మొట్టమొదట ఆయన చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే, భూమి మీద ఇక వర్షం ఉండదు, నేను నిర్ణయించిన కాలము వరకు కూడా భూమి మీద ఇక వర్షం ఉండదు అన్నాడు. సంభవమా అంటే సంభవమే, దేవుడు జరిగించి చూపించాడు. నేటికీ కూడా ఆయా సందర్భాలు ఎంతో ఆశ్చర్యాన్ని కొలుపుతున్నాయి. ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరిగింది? అప్పటి వరకు చక్కగా నిమ్మలంగా ఉన్నటువంటి భూమే భూకంపముతో అక్కడ ఉన్నటువంటి భవంతులన్నిటినీ కూడా నేలమట్టం చేసేస్తుంది. అప్పటి వరకు అందరూ చక్కగా వారి యొక్క కార్యకలాపాలను జరిగించుకుంటూ ఉంటారు. సడన్గా వస్తుంది భూకంపం, ఎర్త్ క్వేక్. రిక్టర్ స్కేల్పై 6.2, 7.2 అలా చెబుతూ ఉంటారు. భవంతులన్నీ కూడా పేక మేడల్లా కూలిపోతూ ఉంటాయి. అప్పటి వరకు నిమ్మలంగా ఉన్నటువంటి సముద్రమే సునామీ రూపంలో పొంగుకొని పట్టణం మీదకి వచ్చేస్తుంది, జనావాసాల మీదకి వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఆశ్చర్యాన్ని గొలిపేటువంటి సంగతులు. సంభవమా అంటే దేవునికి సమస్తము కూడా సంభవమే, దేవునికి సమస్తము సాధ్యమే. ఇక్కడ పరిస్థితిని మనము గమనించగలిగితే ఇశ్రాయేలీయుల యొక్క చెడుతనము, ఇశ్రాయేలీయులను పరిపాలిస్తున్నటువంటి రాజైనటువంటి అహాబు మరియు అతని భార్య అయిన యెజెబెలు వారి యొక్క చెడుతనమును బట్టి దేవుడు ఇశ్రాయేలు దేశములో ఆ ప్రాంతములన్నిటిలో వర్షము కురిపించకూడదనుకున్నాడు. ఒక నిర్ణయం తీసుకున్నాడు. సుమారు 3.5 సంవత్సరాల పాటు వర్షం కురవదు అన్నాడు. వర్షం లేకపోయేసరికి భూమి మీద పంట లేదు. పంట లేకపోయేసరికి ప్రజలందరూ కూడా కరువుతో అల్లల్లాడుతున్నారు. మరి అటువంటి పరిస్థితులలో దేవుడు తన ఎడల భయభక్తులు కలిగినటువంటి మనుష్యులను పోషించాలి అనుకున్నాడు. తన ఎడల భయభక్తులు కలిగినటువంటి మనుషులను నేను పోషించాలి, వారు నా కొరకు బ్రతుకుతున్నారు కనుక వారికి ఎటువంటి లోటు లేకుండా చూచుకోవాలనుకున్నాడు దేవుడు. మొట్టమొదట ప్రవక్త అయిన ఏలియా గారు. ఏలియా గారికి కొన్ని రోజుల పాటు దేవుడు ఆహారాన్ని ఎలా సిద్ధపరిచాడంటే కాకోలముల ద్వారా దేవుడు ఆహారాన్ని ఏలియా గారికి సిద్ధపరిచాడు. పై వాక్య భాగంలో మీరు చూస్తే యొర్దాను ఎదురుగా ఉన్నటువంటి కెరీతు అనేటువంటి వాగు దగ్గర ఏలియా గారు పోషింపబడినట్టుగా, కాకోలముల చేత పోషింపబడినట్టుగా మనకు కనిపిస్తుంది. ఉదయ సాయంత్రములు రొట్టెయు మరియు మాంసము కాకోలములు తెచ్చి ఏలియా గారికి ఇచ్చి పోషించడం మనం గమనిస్తాం. అయితే కెరీతు వాగు కూడా ఎండిపోయింది.
కెరీతు వాగు కూడా ఎండిపోయింది. వర్షం లేదు, వాగు కూడా ఎండిపోయింది. ఇప్పుడు ఏలియా గారికి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏమిటంటే, నీవు సారెపతు అనేటువంటి ఊరికి వెళ్ళి అక్కడ నేను నిర్ణయించినటువంటి ఒక విధవరాలి ఇంట నీవు పోషింపబడతావు, అక్కడికి వెళ్ళు అని పంపించారు. అక్కడికే ఎందుకు పంపించారు? సారెపతు అనేటువంటి ఆ ఊరికే, ఆ ఊరిలో మరలా అనేక మంది ఉంటారు, కానీ ఒక విధవరాలు ఆ ఇంటికే దేవుడు ఏలియా గారిని ఎందుకు పంపించాడు? ఎందుకు అంటే దేవుని సంకల్పంలో ఉన్నటువంటి వారు వీరే. తన ఎడల భయభక్తులు చూపుచున్నటువంటి మనుషులను ఆయన ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన మీద ఆధారపడినటువంటి వారిని ఎలాంటి సందర్భంలోనైనా సరే, ఎటువంటి ఆశ్చర్యక్రియను జరిగించైనా సరే ఆయన పోషిస్తాడు అనేటువంటి విషయానికి ఇదొక నిదర్శనం. కనుక ఈ పాఠ్యాంశాన్ని చదువుతున్నప్పుడు రావాల్సినటువంటి ప్రశ్న అది. రావాల్సినటువంటి ప్రశ్న ఏమిటి? అసలు ఏలియా గారు సారెపతను ఊరికి ఎందుకు పంపబడ్డారు? ఆ ఊరిలో ఆ విధవరాలి దగ్గరికి ఎందుకు పంపబడ్డారు? ఆ ప్రశ్న రావాలి. అది మంచి ప్రశ్న. ఆ ప్రశ్న వచ్చినప్పుడు కలిగేటువంటి సమాధానం ఏంటి? ఆ ప్రశ్న వచ్చినప్పుడు దొరికే సమాధానం ఏంటి? దేవుడు అనుగ్రహించే సమాధానం ఏంటి? దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నటువంటి బిడ్డలను దేవుడు పోషిస్తాడు. అందుచేతనే ఏలియా గారిని ఆ విధవరాలి ఇంటికి దేవుడు పంపించాడు. వీరిని పోషించడం దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. కనుక దేవుని గ్రంథాన్ని మనము పరిపూర్ణముగా చదవాలి. ప్రశ్న కూడా ఎలా అడగాలో, సందర్భాన్ని చదువుతున్నప్పుడు మన ఆలోచన విధానం లేక మన ఫోకస్ అంతా దేని మీదకి వెళ్ళాలో తెలుసుకోవాలంటే పరిశుద్ధ గ్రంథమును చక్కగా పరిపూర్ణంగా చదవాలి. ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మాటలను జాగ్రత్తగా పరిశీలిస్తూ నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి కాలములో ఆయన ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేశారు. ఏ సందర్భాన్ని? ఏలీయా గారు ఇశ్రాయేలు దేశంలో కరువు తాండవిస్తున్నప్పుడు సారెపతు అనేటువంటి ఊరికే, ఆ ఊరిలో ఉన్నటువంటి ఒక విధవరాలి ఇంటికే పంపబడటం అనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ సందర్భాన్ని చదివినప్పుడు తొట్టిలో పిండి ఎలా వచ్చింది, బుడ్డిలో నూనె ఎలా వచ్చింది అనేటువంటి ప్రశ్న అక్కడ కలగటం సమంజసం కాదు. ఎందుకంటే దేవునికి సమస్తం సాధ్యమే. సూర్యగోళాన్ని మండిస్తున్నటువంటి దేవుడు ఆ సూర్యరశ్మిని భూమి మీదకి పంపించి భూమి మీద దేవుడు మొక్కలను జీవింపజేస్తున్నాడు, వాటిని ఫలవంతమైనవిగా ఆయన పెంచుతున్నాడు, పోషిస్తున్నాడు. ఆ మొక్కలు, చెట్లు, వాటి వలన వచ్చేటువంటి ఫలాన్ని దేవుడు మనుషులకు అనుగ్రహిస్తున్నాడు. ఇదంతా కూడా ఆయన ఆశ్చర్యక్రియ. ఆయన కార్యములు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్ని విధములుగా ఉన్నవి.
కనుక అక్కడ మనకు సమస్య లేదు, అక్కడ మనకు ప్రశ్న రాకూడదు. అది విలువైనటువంటి నాణ్యమైనటువంటి ప్రశ్న కానే కాదు. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన పేరే ఆశ్చర్యకరుడు. కానీ రావాల్సిన ప్రశ్న ఏంటంటే, దేవుడు ఏలియా గారిని ఆ ఊరికి, ఆ విధవరాలి ఇంటికి ఎందుకు పంపించాడు? ఎందుకంటే దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఎల్లప్పుడూ జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. అక్కడ ఆ విధవరాలి ఇంటిని దేవుడు కాపాడాలనుకున్నాడు, ఇక్కడ ఈ ప్రవక్తను కూడా కాపాడాలనుకున్నాడు. కనుక ప్రవక్తను ఆ విధవరాలి ఇంటికి దేవుడు పంపించాడు. చూడండి, ఆ సందర్భాన్ని ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం నుండి మీరు గమనించండి. లూకా సువార్త 4వ అధ్యాయము 25వ వాక్యం నుండి మీరు చూడండి. లూకా సువార్త 4వ అధ్యాయము 25వ వాక్యం నుండి, ఏలీయా దినములయందు, యేసుక్రీస్తు ప్రభువారు అదే సందర్భాన్ని ఇక్కడ మాట్లాడుతున్నారు చూడండి. ఏలీయా దినములయందు 3 ఏండ్ల 6 నెలలు ఆకాశము మూయబడి దేశమందంతటను గొప్ప కరవు సంభవించినప్పుడు ఇశ్రాయేలులో అనేక మంది విధవరాండ్రుండినను ఏలీయా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న యొక్క విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు వారిని అనేక మంది విశ్వసించటం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు చెబుతున్నటువంటి బోధను అనేక మంది విశ్వసించటం లేదు. చేజేతులారా పోగొట్టుకుంటున్నారు, మహాజ్ఞానాన్ని పోగొట్టుకుంటున్నారు. వారి యొక్క అవిశ్వాసానికి, వారి యొక్క అజ్ఞానానికి ఆశ్చర్యపడినటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఇదిగో ఈ విషయాన్ని జ్ఞాపకం చేశారు. ఇశ్రాయేలు దేశంలో అనేక మంది విధవరాండ్రున్నారు. మరి వారి దగ్గరకు, వారిలో ఎవరో ఒకరి దగ్గరకు దేవుడు ఎందుకు ఏలియా గారిని పంపించలేదు? సీదోను దగ్గర ఉన్నటువంటి సారెపతు అనేటువంటి ఊరిలో ఉన్న ఒక విధవరాలి ఇంటికే ఏలియా గారు పంపబడ్డారు. అంటే దేవుని యొక్క ఏర్పాటులో, దేవుని యొక్క ప్రణాళికలో కొంతమంది మాత్రమే ఉంటారు. దేవుడు వారిని తప్పకుండా జ్ఞాపకంలో ఉంచుకుంటాడు. దేవుడు వారిని కష్టకాలంలో ఆదుకుంటాడు, కాపాడతాడు అనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కనుక రాజులు మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చదువుతున్నప్పుడు ఏలియా గారు మరియు సారెపతు అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి ఒక విధవరాలి కుటుంబము, ఆ సందర్భాన్ని గురించి మనం చదువుతున్నప్పుడు మనం చక్కగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు తన బిడ్డలను ఎప్పుడూ కూడా ఆదమరచి వారిని విడిచిపెట్టడు. కష్టకాలంలో, ముఖ్యంగా కష్టకాలంలో, కరవు కాలంలో, ఇబ్బందులలో తన బిడ్డలను ఆయన పోషిస్తాడు. ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో సహాయాన్ని దేవుడు పంపిస్తాడు. నేటికి కూడా ఎందరో జీవితాలలో ఎన్నెన్నో అద్భుతాలు, ఎన్నెన్నో ఆశ్చర్యాలు జరుగుతూనే ఉన్నాయి.
మన తండ్రి మీద మనం ఆధారపడుతున్నప్పుడు, ప్రభువు మార్గములో మనం కొనసాగుతున్నప్పుడు, ప్రతిరోజు కూడా దేవుడు మనలను ఆశ్చర్యకార్యములతోనే ముంచెత్తుతున్నాడు. తన అపారమైనటువంటి కృపను మన ఎడల అనుగ్రహించి మనము బ్రతకడానికి దేవుడు మార్గమును సుగమం చేస్తున్నాడు. లేదంటే ఈ భక్తిహీనుల మధ్య, ఈ పాపాత్ముల మధ్య మనం ఎలా జీవించగలం చెప్పండి? ఈ బలాత్కారుల మధ్య మనం ఎలా జీవించగలం చెప్పండి? దేవుడు మనలను కాపాడుతున్నాడు, మనలను ఆదుకుంటున్నాడు. ఇదిగో సరిగ్గా ఆ రోజు కరవు కాలంలో ఏలియా గారిని సారెపతు అనేటువంటి ఊరిలో ఒక విధవరాలి కుటుంబమును దేవుడు ఆదుకున్నట్టుగా. కనుక ప్రియులారా, ఈ విషయాన్ని చక్కగా ఒక సమాధానముగా మీరందరూ కూడా స్వీకరించాలి. మనుషులకు అసాధ్యమైనవి కొన్ని ఉంటాయి, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఒక తొట్టిలో పిండి అయిపోకుండా అది చాలా రోజుల పాటు అలా నిత్యము ఉండటం, ఒక బుడ్డిలో నూనె తరిగిపోకుండా చాలా రోజుల పాటు అది అలా ఉండటం మనుషులకైతే అసాధ్యమే. కానీ దేవునికి అసాధ్యమైనదంటూ ఏదైనా ఉందా? దేవునికి అసాధ్యమైనదంటూ ఏదైనా ఉందా? లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. అసలు వాక్యం చదివిందేది? చాలామంది ప్రశ్నలు అడుగుతూ వాక్యం చదవరు, వాక్యంలోనే ఉంది సమాధానం. చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వాక్యాన్ని చూడండి. మత్తయి సువార్త 19వ అధ్యాయము 26వ వాక్యం, యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే. మనుషులకు అసాధ్యమైనవి కొన్ని ఉన్నాయి. మనుషులు ఇంపాసిబుల్ అని చేతులెత్తేస్తారు, వారికి అసంభవం. అది అసంభవం అనేది ఎవరికి అసంభవం? మనుషులకు అసంభవం. మనుషులు చేసినట్టే దేవుడు చేస్తే, దేవుడు చేసిందే మనుషులు కూడా చేసేస్తే ఇక దేవునికి మనుషులకు వ్యత్యాసం ఏముంటుంది? ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడైన, మహిమాన్వితుడైన, ఆశ్చర్యకార్యములు జరిగించేవాడైన. చూడండి, యేసు వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పెను. దేవునికి సమస్తము సాధ్యమే. Everything is possible. Impossible అనేటువంటి పదం అక్కడ లేదు, దేవుని దగ్గర లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. సమస్తమును సాధ్యపరచగల దేవుడు అదిగో ఆ రోజు ఆ కరవు పరిస్థితులలో ఏలీయా గారిని సారెపతను ఊరిలో ఉన్నటువంటి విధవరాలి కుటుంబమును ఆ విధంగా పోషించాడు. తొట్టిలో పిండి తక్కువ కాలేదు, నూనె అయిపోలేదు. అలాగే ఈ ప్రశ్న అడుగుతున్నటువంటి వారు గమనించవలసినటువంటి మరొక ప్రాముఖ్యమైనటువంటి సూత్రం ఏంటంటే, యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము ఏలీయా గారు వెళ్ళారు. యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము సీదోను ప్రాంతంలో సారెపతను ఊరిలో విధవరాలి కుటుంబము పోషింపబడింది. ఏలీయా గారితో పాటుగా విధవరాలి కుటుంబము పోషింపబడింది. ఇదంతా కూడా దేని వలన సంభవించింది? సంభవమా అని అడుగుతున్నారు కదా, దేని వలన సంభవించింది? దేవుని మాట వలన.
రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో మీరు చూడగలిగితే యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అని ఉంటుంది. అంటే దేవుని మాట వలన ఇదంతా కూడా సంభవించింది. దేవుని మాట ఎంత గొప్పదో తెలుసా? దానికి కూడా సమాధానం పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది. devuni vakyamu, దేవుని మాట, దేవుని శబ్దం ఎంత గొప్పదో తెలుసా? ఈరోజు మనం ఇలా బ్రతికున్నామంటే, ఈరోజు ఈ ప్రపంచాన్ని ఇలా మనం చూస్తున్నామంటే, మన కంటికి కనిపిస్తున్నది, మన కంటికి కనిపించనిది కూడా ప్రతీదీ కూడా దేవుని వాక్యము వలననే నిర్మాణమైంది. తొట్టిలో పిండెంత, బుడ్డిలో నూనెంత ఆలోచించండి. ఒక కుటుంబాన్ని పోషించడం దేవుని వాక్యానికి ఎంత పని? కరువు పరిస్థితులలో ఒక కుటుంబాన్ని పోషించడం దేవునికి ఎంత పని? దేవుని వాక్యానికి ఎంత పని? ప్రపంచములనే దేవుని వాక్యం నిర్మిస్తే, ప్రపంచములనే దేవుని వాక్యం నిర్మిస్తే ఆ ప్రపంచం అంతటిలో సీదోను ప్రాంతం ఎంత, ఆ సీదోను ప్రాంతం అంతటిలో సారెపతను ఊరెంత, ఆ ఊరంతటిలో విధవరాలి ఇల్లెంత, ఆ ఇంటిలో ఆ పిండి ఉన్న తొట్టెంత, ఆ నూనె ఉన్న బుడ్డెంత చెప్పండి. దేవునికి సమస్తము సాధ్యమే. ఇదిగో ఈ విషయాలు తెలియకే ప్రశ్నలు వస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి, విశ్వాసములోనికి అడుగు పెట్టండి, విశ్వాసములోనికి అడుగు పెట్టండి. చూడండి ఈ వాక్య భాగాన్ని సమాధానముగా ఇప్పుడు మీరు చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 3వ వాక్యాన్ని చూడండి. దేవుని వాక్యము వలన ఏవేవి సంభవించాయో, ఏవేవి నిర్మాణమయ్యాయో ఇప్పుడు చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 3వ వాక్యం. ప్రపంచములు దేవుని వాక్యము వలన ఎలా నిర్మాణమయ్యాయి అనుకుంటున్నారు ఇవన్నీ? దేవుని వాక్యం, దేవుని మాట, యెహోవా సెలవిచ్చిన మాట. భూమి కలుగుగాక, సూర్యచంద్రులు కలుగునుగాక, నక్షత్రములు కలుగునుగాక, ఆరిన నేల కనబడునుగాక. ఈ మాటలన్నీ దేవుని మాటలు. చూడండి, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసులకు అర్థమైంది విషయం, విశ్వాసులకు తెలిసింది సమాధానం ఏమిటంటే అది దృశ్యమైన ప్రతీదీ కూడా, మన కంటికి కనిపిస్తున్నటువంటి ప్రతీదీ కూడా, ఆ తొట్టిలో పిండైనా బుడ్డిలో నూనెైనా దృశ్యమైనవి ఇవన్నీ కూడా మన కంటికి కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా దేవుని వాక్యము వలన సృష్టింపబడుతున్నాయి, దేవుని వాక్యము వలన నిర్మాణం అవుతున్నాయి.
నీలో దేవుని వాక్యము పట్ల ఈ జ్ఞానము ఉద్భవిస్తే, ఈ జ్ఞానము ఫలిస్తే, ఈ జ్ఞానమును నీవు అంగీకరించగలిగితే, దృశ్యమైనది మన కంటికి కనిపిస్తున్నది కనిపించని దేవుని వాక్యము వలన నిర్మాణమైంది. దృశ్యమైనది కనబడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. దృశ్యమైనది కనబడే పదార్థముల చేత నిర్మితం అవ్వలేదు. మరి ఎలా నిర్మితమైంది? దేవుని వాక్యము చేత, కనబడని దేవుని వాక్యము చేత నిర్మాణమైంది. ఈ విషయాన్ని విశ్వాసము చేత గ్రహించాలి. కనుక నా ప్రియులైన సహోదరి సహోదరులారా, ఏలీయా గారి కాలములో సారెపతును ఊరిలో విధవరాలి ఇంట తొట్టిలో పిండి ఎందుకు తక్కువ కాలేదో, బుడ్డిలో నూనె ఎందుకు అయిపోలేదో ఇప్పుడు మీకు అర్థమైందా? దేవుడు సెలవిచ్చిన మాట వలన అది జరిగింది. దేవుని మాటకు సమస్తము సాధ్యమే. ఈరోజు మన బ్రతుకులు కూడా దేవుని మాట వలన ముందుకు కొనసాగింపబడి దేవుని చిత్తమును నెరవేర్చుచు ఆ దేవుని వాక్యమును వెంబడించేవిగా, అనుసరించేవిగా ఉంటే ఏ ఒక్కరూ ఇప్పటికే చూడని నిత్యత్వాన్ని మనం పొందుతాం. ఎంతో గొప్పదైనటువంటి పరలోక రాజ్యమును మనము దక్కించుకుంటాం. కనుక దేవుని వాక్యము యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి, దేవుని వాక్యమును నేర్చుకోండి, దేవుని వాక్యమును వెంబడించండి, దేవుని వాక్యము చేత నడిపింపబడండి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరమందున్న మా కన్న తండ్రి, మీ మాట ఎంత అమూల్యమైనదో, ఎంత శక్తివంతమైనదో ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మేము నేర్చుకున్నాం. నాయన, మీ ఎడల భయభక్తులు కలిగి ఉన్నటువంటి మనుష్యులను మీరెప్పటికీ మరచువారు కారు. వారిని మీ జ్ఞాపకములలో ఉంచుకుంటూ ప్రతి సందర్భములోనూ వారి చేయి పట్టుకుని నడిపిస్తూ మీ చిత్తమును నెరవేర్చే విధంగా వారిని కాపాడతారు. నాయన, ఎల్లప్పుడూ మీ కొరకు బ్రతుకుచున్న వారమై, మీ ఆలోచనలను నెరవేర్చువారమై, మీ ఇష్టాన్ని పరిపూర్ణము చేయువారమై ఉండగలుగుటకు ఆ గొప్ప భాగ్యమును మాకు దయచేయండి. నాయన, ఆ రోజు మీ మనస్సులో ఒక గొప్ప స్థానాన్ని ప్రవక్త అయిన ఏలీయా గారు మరియు సారెపతను ఊరిలో ఆ విధవరాలు, ఆ కుటుంబము ఎలా పొందగలిగాయో, మేము కూడా తండ్రి మీ ఎడల పరిపూర్ణమైనటువంటి భయభక్తులను చూపించి మీ మార్గము నుండి తొలగిపోకుండా ప్రభువును రక్షకునిగా కలిగిన వారమై, దేవుని రాజ్యంలో నిరంతరము నివసించు వారమై, మీరు అప్పగించిన సత్క్రియలను పూర్తి చేసుకుని వారమై ఉండగలుగుటకు సహాయము నిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ, ప్రతి ఆపద నుండి, ఇబ్బంది నుండి, కష్టము నుండి, శోధన నుండి మమ్మను తప్పించుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తూ, మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.